ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని చాలామంది లక్ష్యంగా పెట్టుకుంటారు. అంతిమంగా కొందరే విజేతగా నిలుస్తారు. కోచింగ్కు వెళ్లే స్తోమత లేకనో, వసతుల లేమి వల్లనో ఎక్కువ మంది సన్నద్ధత కొనసాగించలేకపోతారు. అలాంటి వారి కోసమే వినూత్న ఆలోచన చేసింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. దంతెవాడ జిల్లా కలెక్టర్ మయాంక్ చతుర్వేది సహకారంతో జిల్లాకో ఉచిత లైబ్రరీ నెలకొల్పింది. మరి ఉద్యోగార్థుల ఆశయాలకు దారి చూపుతున్న ఆ హైటెక్ లైబ్రరీ ప్రత్యేకతలేంటో చూద్దామా?
ఒకప్పుడు నిత్యం తూటా చప్పుళ్లతో నక్సల్ గడిగా పేరొందిన రాష్ట్రాన్ని వికసిత్ గడిగా మార్చేందుకు సరికొత్త ఆలోచన చేశాడు యువ కలెక్టర్ మయాంక్ చతుర్వేది. యువతను విద్యావంతులుగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా హైటెక్ లైబ్రరీ ఆలోచన ప్రభుత్వం ముందు పెట్టాడు. సకల సౌకర్యాలతో జిల్లాకో గ్రంథాలయం ఏర్పాటయ్యేలా చేసి నిరుద్యోగుల ఆశలకు ఊపిరిపోశాడు. అత్యాధునిక సదుపాయాలు, ప్రశాంతమైన వాతావరణం, ప్రపంచవ్యాప్తంగా పేరొందిన పుస్తక ఖజానా దంతెవాడ లైబ్రరీ సొంతం. ఇలాంటి హైటెక్ గ్రంథాలయాలని రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో నెలకొల్పింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. దంతెవాడ కలెక్టర్ మయాంక్ చతుర్వేది ఆలోచన నుంచి పుట్టిన ఈ హైటెక్ లైబ్రరీ ఇప్పుడు దేశం దృష్టిని ఆకర్షిస్తోంది. అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటే మేము ప్రభుత్వ కొలువు చేజిక్కించుకోగలిగే వాళ్లమని నిరుద్యోగులు బాధపడాల్సిన పని లేకుండా అద్భుత అవకాశం కల్పిస్తోంది ఈ హైటెక్ లైబ్రరీ. యువత ఉన్నత విద్యావంతులుగా మారేందుకు అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉంచింది. ఈ సమయంలోనే చదువుకోవాలనే నిబంధనలు లేవు. ఇరవై నాలుగు గంటలు ఈ గ్రంథాలయం తెరిచే ఉంటుంది. విద్యార్థులు రోజులో ఎప్పుడైనా వెళ్లి చదువుకునేలా అన్ని సదుపాయాలు ఉన్నాయి. సివిల్స్ సహా ఏ పోటీ పరీక్షలకైనా సన్నద్ధమయ్యేందుకు ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది పుస్తకాలను ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఉచిత వైఫైతో పాటు డిజిటల్ సమాచారం సేకరించుకోవడానికి కంప్యూటర్లు ఏర్పాటు చేశారు. ఉద్యోగార్థులకు భవిష్యత్తు లక్ష్యం పట్ల నమ్మకం పెంచేలా ఎటు చూసినా గ్రంథాలయ గోడలపై స్ఫూర్తి మంత్రాలు దర్శనమిస్తాయి.
దంతెవాడ లైబ్రరీలో ఎనభై ఒక్క మంది విద్యార్థులు నమోదు చేసుకున్నారు. పట్టణ ప్రాంతాల్లోని వారే కాక సమీప గ్రామాల్లోని విద్యార్థులు గ్రంథాలయంలో చదివేందుకు ఆసక్తి చూపుతున్నారు. యువతలో సాహిత్యాభిలాష పెంచేందుకు దేశ విదేశీ భాషల్లోని ప్రముఖ పుస్తకాలను ఈ గ్రంథాలయంలో కొలువు తీర్చారు. రానున్న రోజుల్లో విద్యార్థులకు లాకర్ సదుపాయాలు కల్పించే దిశగా పనిచేస్తున్నారు. సాధించాలనే తపన ఉండి ఆర్థిక బలహీనత వల్ల వెనుకంజ వేస్తున్న తమలాంటి వారికి ఇది గొప్ప అవకాశమని అంటున్నాడు ఛత్తీస్గఢ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షకు సన్నద్ధమవుతున్న మితేష్ సోని.
फिलहाल ये इनिशिएटिव काफ़ी अच्छा लगा हम लोग को। इसमें हम लोग को पूरे बुक्स जो हम लोग को चाहिए रहते हैं कंपटीशन एग्ज़ाम के लिए वो प्रोवाइड किए जा रहे हैं। हमें वाईफाई की सुविधा प्रदान की जा रही है। प्लस जो कलेक्टर सर हैं और सी ओ सर हैं, यहाँ तक कि इवन I P S sir भी वो भी आते हैं, हमें गाइड करते हैं कि इस तरह की हमें तैयारी करनी चाहिए। और जैसे कि हम हम लोग को क्या दिक्कत रहता है कि माहौल हमें चाहिए रहता है, वो हमें यहाँ प्रोवाइड हो जाए, क्योंकि हम लोग को पढ़ने के लिए भी बिलासपुर, रायपुर जैसे बड़े शहरों में जाना पड़ता था, वो अब हमें यहाँ वो सभी सुविधाएं प्राप्त हो रही हैं, जो काफ़ी अच्छी लगी। और ये प्रयास और आगे बढ़े बढ़ेगा तो हम लोग के लिए काफ़ी बेनिफिट रहेगा।
స్టడీ రూమ్లకు వెళ్లాల్సిన పని లేకుండా ఎప్పుడైనా చదువుకునేందుకు వీలుగా ప్రభుత్వం ఇలాంటి లైబ్రరీని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందంటోంది జేఈఈ మెయిన్స్ కు సిద్ధమవుతోన్న అవనీ యాదవ్.
मुझे लगता है लाइब्रेरी ओपन करना एक बहुत ग्रेट इनिशिएटिव है, क्योंकि जब भी लोग है ना एजुकेशन सेक्टर के बारे में सोचते हैं, वो स्टडी मटेरियल, लेक्चर्स या बुक्स के बारे में सोचते हैं। कोई जो स्टडी एनवायरनमेंट है उसको सब नेगलेक्ट करते हैं। स्टडी एनवायरनमेंट बहुत इंपॉर्टेंट होता है, लाइक पीस ऑफ माइंड, जहाँ पे सिमिलर माइंडसेट के लोग प्रेजेंट हो, तुम उनके साथ इंटरेक्ट कर पाओ। ज़्यादातर बोलते हैं ना कि अगर तुम्हें हाई एस्पिरेशंस रखना है तो फ्रेंड सर्कल वैसा रखो, और हम देख सकते हैं लाइब्रेरी वो सारी चीज़ें प्रोवाइड करता है। प्लस यहाँ पे वैरायटी ऑफ बुक्स होते हैं, लाइक like मैंने देखा है भगवत गीता से लेकर फॉरेन ऑथर्स के बायोग्राफी तक, we have everything here. जहाँ पे ट्रैवलिंग और आर्ट आर्ट एजुकेशन पे भी है, एक डांसिंग कल्चर पे है, कार्स एंड वेडिंग ड्रेसेस तक में है, <laughs> लाइक वैरायटी ऑफ बुक्स। तो it's interesting अलग अलग टाइप के बुक्स पढ़ना।
పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే యువతకు యూపీఎస్సీ రాష్ట్ర సర్వీసులు సాధించిన అధికారులతో గైడెన్స్ ఇప్పించేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు దంతెవాడ కలెక్టర్ మయాంక్ చతుర్వేది. ఊహించినట్టే హైటెక్ లైబ్రరీ ఐడియాకి మంచి స్పందన లభిస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
राज्य शासन की प्राथमिकता है कि हर जिले में एक ऐसी लाइब्रेरी हो जो कि चौबीस घंटे निःशुल्क बच्चों के लिए उपलब्ध रहे। तो उसी तरह उसी के परिप्रेक्ष्य में हमने ये लाइब्रेरी बनाई है और अभी ये अपनी कैपेसिटी के थोड़ा ओवर ही चल रही है। आसपास के बहुत बच्चे यहाँ पे आने लगे हैं और आने वाले समय में हम इसको एज अ काउंसलिंग सेंटर और एज एन एक्टिविटी सेंटर भी डेवलप करना चाहेंगे। अपार्ट फ्रॉम कॉम्पिटिटिव एग्जाम, जो भी गाइडेंस उनको चाहिए सेल्फ स्टडी के अलावा भी और क्या रिसोर्सेज उनको उपलब्ध हो सकते हैं, उस पर भी हम काम कर रहे हैं। एक्चुअली हमने ये रियलाइज़ किया कि अभी इस समय ऑलमोस्ट सब कुछ जो है ऑनलाइन अवेलेबल है और ज़्यादातर चीज़ें फ्री अवेलेबल है। तो उसके लिए अगर कोई ऐसा सिस्टम उनको मिल जाता है कि उस वहाँ लैपटॉप्स या कुछ टैब्स रखे हैं और एक अच्छा हाई स्पीड फ्री इंटरनेट है, तो वो काफ़ी ज़्यादा रिसोर्सेज, एक दो बड़े प्रिंटर लगे हैं, तो ऑलमोस्ट सारे रिसोर्सेज वो वहीं पर इकट्ठे कर सकते हैं।
సంకోచాలు, భయాలు వీడి చదువుపైనే దృష్టి కేంద్రీకరించేలా యువతకు చక్కని లైబ్రరీని అందుబాటులోకి తెచ్చింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. ఇలాంటి లైబ్రరీలు అన్ని చోట్ల అందరికీ అందుబాటులో ఉంటే బాగుంటుంది కదూ.